అన్నా మీ పేరు?
నా పేరు చెరుకు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల చైర్మన్.
అన్నా ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఎట్లుందన్న తెలంగాణలో?
కాంగ్రెస్ పాలన కాంగ్రెస్ పాలన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరు గ్యారంటీలు ఏదైతే అమలు చేస్తామని చెప్పేసి అన్నారో, మరి దాంట్లో కొన్ని అమలవుతున్నవి, కొన్ని అమలు కావట్లేదు. ఇంకా రైతులకు కూడా పంట పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర లేదు. ఆ గిట్టుబాటు ధర అనేది రైతులకు కల్పించాలి, ఆ బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. దాంతోపాటు ఏదైతే నాలుగు ఎకరాల వరకు రైతు బంధు వేసిండు, ఇంకా మిగతా ఉన్నటువంటి భూమి అంటే పది ఎకరాల వరకు వేస్తారా అనేది ఇంకా డిక్లేర్ కాదని చెప్పేసి అన్నారు. మరి పది ఎకరాల వరకు వేస్తే బాగుంటుందని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము. మరి రైతులకు కూడా నాలుగు ఎకరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇప్పటి వరకు రైతు బంధు పడలేదు. అది రైతు బంధు కూడా వేస్తే బాగుంటుందని చెప్పేసి అని మేము కోరుకుంటున్నాము, ప్రభుత్వాన్ని కోరుతాము.
సో hydra మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
hydra అనేది చాలా అద్భుతంగా ఉన్నది వాస్తవంగా, కానీ దాంట్లో ఎవరైతే అధికారులు hydra మీద వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలు కానివ్వండి, పర్మిషన్ కానీ అది తప్పుడు, అది పూర్తి స్థాయిలో పరిశీలన చేయకుండా మరి అక్కడ ఎవరైతే వెంచర్ వేసిర్రో, ఎవరైతే మరి అక్కడ వెంచర్ వేసి అక్కడ ఉన్నటువంటిది భూమిని మరి దాని మీద పర్మిషన్ తీసుకున్నారో వాళ్లకు అధికారులు తప్పుదో పట్టి చేసి డబ్బులకు లొంగిపోయి మరి అక్కడ వాళ్లకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అది ప్రభుత్వ భూమి, తర్వాత ఏదైతే మరి చెరువులకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయో ఆ భూములకు పర్మిషన్ ఇచ్చినటువంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే వెంచర్ చేసారో వెంచర్ వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా తగినటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చేసి మరి ఆ విధంగా వెంచర్ చేయడం అనేది ప్రజలను మోసం చేయడమే వాళ్ళ యొక్క లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే డబ్బులు సంపాదించుకోవడంలో భాగంగా మరి ప్రజలను కూడా మోసం చేయడం జరిగింది. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు ఏదైతే hydra లో నష్టపోయినటువంటి ప్రజలకు ప్రభుత్వము కాంపెన్సేషన్ కల్పించాలి. ఎవరైతే అక్కడ వెంచర్ చేసారో వెంచర్ వాళ్ళ దగ్గర కూడా ఎంత డబ్బులకు వాళ్ళకి ఇచ్చిర్రో ఆ డబ్బులను కూడా రికవర్ చేసి వాళ్ళకి ఇచ్చే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వం కూడా మరి ఆ ప్రజలకు అండదండలుగా ఉండి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుతా ఉన్నాం.
సో ఇంతకు ముందు బీఆర్ఎస్ పాలన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పాలన మీకు డిఫరెన్స్ ఏం కనిపిస్తుంది?
బీఆర్ఎస్ పాలన అంటే అప్పుడు కూడా పేద వర్గాల ప్రజల భూములు అంటే గతంలో ఇందిరమ్మ కాలంలో ఇచ్చినటువంటి భూములు కానివ్వండి, అసైన్మెంట్ భూములు కానివ్వండి, ఇనాం భూములు ఇచ్చినటువంటి భూములను కూడా కబ్జాలు చేసినటువంటి సందర్భాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నది. అంటే అప్పుడు ఏమున్నది, ఎవరైతే లీడర్ ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా మరి కబ్జాలు చేసి ఇలాంటి చెరువులు ఉన్నటువంటి చెరువులను, కుంటలను, మరి ప్రభుత్వ భూములను, పేద వర్గాలకు ఇచ్చినటువంటి భూములను కూడా కబ్జాలు చేసినటువంటి సందర్భాలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నవి. ఆ సందర్భంలో ఉన్నటువంటి వాటిని ఇప్పుడు ఎవరైతే కబ్జాలు చేసి కబ్జా కోరులను కోరలను తీసివేయాలనే ఉద్దేశంతో ప్రభు ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలు hydra అనేది చాలా అద్భుతము. అయితే నష్టపోయిన వారికి ప్రభుత్వము సాయం చేయాలి, సహకరించాలి, వాళ్లకు న్యాయం చేసే దిశలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం.